నూతనమైన ఉదయాన్ని అనుగ్రహించి నీ రెక్కల చాటున నైటంతా భద్రపరిచి ఉదయమునే లేచి మిమ్మల్ని ఆరాధించుటకు, స్తుతించుటకు ఇచ్చిన ఈ యోగ్యమైన కృపను బట్టి, ఉదయమును బట్టి, సమయమును బట్టి మొదట మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అవును దేవా, నైట్ నిద్రలోనే తండ్రి అనేక మంది వారి జీవితాలను అంటే తండ్రి మరణించి ఉన్నారు. కానీ నేనైతే క్షేమంగా సురక్షితంగా నీ సన్నిధికి చేరాను అంటే మీ కృప. ఇందును బట్టి మీకు వందనాలు. అవును దేవా, కృతజ్ఞత లేని జీవితం నాకు ఉండకుండా సహాయం చేయండి అయ్యా. నా ఎడల చూపిస్తున్న దినదిన ప్రేమకై, దినదిన కృపకై మీకు వందనాలు. ఈరోజు మీ సన్నిధిలో కలిసి ఏకీభవించే రోజు, మిమ్మల్ని ఆరాధించే రోజు, అందుని బట్టి వందనాలు అయ్యా. నీకు నాకు మధ్య అడ్డుగా నిలుస్తున్న ప్రతి అడ్డు గోడలను తొలగించండి అయ్యా. నీ సన్నిధికి రాకుండా సాతాను పెడుతున్న ప్రతి విధమైన ఆటంకాలను, ఇబ్బందులను, ఇరుకులను తొలగించండి అయ్యా. ఉదయమే లేచి మీ సన్నిధిని అయ్యా తండ్రి ఆనందిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ, అదే విధంగా ఈరోజు మీ సన్నిధిలో సంఘంతో కలిసి ప్రార్థించుటకు కృపను ఇవ్వబోతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అదేవిధంగా మొదటగా అయ్యా తండ్రి, ఇదిగో నా కుటుంబ సభ్యులను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. రక్త సంబంధులను దర్శించండి, మారు మనసుని దయచేయండి అయ్యా తండ్రి. నా బిడ్డలను తండ్రి, భర్తను, అదే విధంగా తండ్రి నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో మీరే సహకారుడు బలమై ధైర్యమై నడిపించండి అయ్యా. చాలా మంది చాలా రోగాల చేత వేదనకరమైన పరిస్థితులను అనుభవిస్తున్నారయ్యా. క్యాన్సర్ల చేత, డయాలసిస్ చేత, అయా బీపీ చేత చాలా అసలు చెప్పుకోలేని సమస్యలు, వేదనలు, శరీరంలో ఎంతో నరకాన్ని అనుభవిస్తున్న వారు ఉన్నారయ్యా. మీ నామంలో సమస్తము సాధ్యమే, మీకు సమస్తము సాధ్యమే. ఈరోజు ప్రార్థిస్తున్నాను, అడుగుతున్నాను దేవా, దయచేసి నీ నామంలో అయా నిజముగా ఏకీభవించి ప్రార్థిస్తూ వారి తప్పిదములను ఒప్పుకొని ప్రార్థిస్తున్న వారి యొక్క సమస్యను, భారభరితమైన పరిస్థితిని మార్చు దేవా. అనేక మంది సాక్ష్యాలు ఇస్తున్నారు, మీ నామంలో గొప్ప గొప్ప స్వస్థతలు చూశామని. అయ్యా ఈరోజు ఇటువంటి స్వస్థత నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించండి అయ్యా. స్వస్థత కలగకుండా ఏదైతే వారిని అడ్డుపరుస్తుందో ఆ ప్రతి అడ్డు గోడను తొలగించండి తండ్రి.
ఇదిగో నిన్ను స్వస్థపరచకుండా నా చేయి కురచ కాలేదు అంటున్నారు. అవును దేవా, నీ ప్రార్థన వినకుండా నా చెవులు మందము కాలేదు. కానీ నీకు నాకు మధ్య పాపమనే అడ్డుగోడ ఉంది, దాన్ని తొలగించుకోమని ప్రా తండ్రి మీరు చెప్తూ ఉన్నారు. అవును దేవా, అడ్డుగోడలను ఎలా తొలగించుకోవాలో, ప్రార్థన విశ్వాసంలో ఎలా ఎదగాలో తెలియచేయండి తండ్రి. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా తండ్రి, భారభరితమైన ప్రతి ఒక్క స్థితి నుంచి విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి, మీకు వందనాలు, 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 వందనాలు. అయ్యా, గర్భఫలాలు లేక బాధపడుతున్న వారికి గర్భఫల మార్గాలను తెరవండి. ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి ఉద్యోగ మార్గాలు తెరవండి. అయ్యా తండ్రి, మీకు స్తోత్రములు. సాతాను చేత, బంధకాల చేత బంధించబడుతున్న వారిని విడిపించండి. చెడు ఊహల చేత, ఆలోచనల చేత ఉంటున్న వారి హృదయాన్ని మార్చండి. అయ్యా, ఆ రోజు సౌలు తండ్రి ఇదిగో క్రైస్తవులను చంపేయాలని అత్యాశతో ముందుకెళ్తున్నప్పుడు అతన్ని మీరు ఆపి అతని హృదయాన్ని మార్చిన దేవుడు, సౌలుని పౌలుగా చేసిన వాడు అయ్యా. ఈ రోజు కూడా అనేక మంది అదే దుష్ట అభిప్రాయంతో అయా విరుచుకుపడే స్వభావంతో ఉంటున్నారు. ఇటువంటి స్వభావాల వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరిని విడిపించండి. మంచి స్వభావమును దయచేయండి. అయా చెడు అలవాట్లకు లోనై ఉన్న వారిని విడిపించండి. తాగుడు చేత, మోసం, వ్యభిచారం, దొంగతనం, కామ కోరికలను తీర్చుకోవడానికి అయా ఇతరుల కుటుంబాలను నాశనం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అపవిత్రమైన ప్రతి జీవితాన్ని మీరు మార్చండి. అపవిత్రమైన తలంపులను మార్చండి. ఏ బంధకాలతో చిక్కబడి తండ్రి కట్టబడి ఉంటున్నారో వారిని విడిపించండి. సాతాను ఉచ్చుల నుంచి, ఉరుల నుంచి, వాడి పన్నాగల నుంచి విడిపించండి తండ్రి. వాడి చేతుల నుంచి చేయి జాడించి మరి నీ చేతిలో పెట్టుటకు సహాయం చేయండి. ఎంతకాలం ప్రభువా ఇదిగో సాతాను చేతిలో బందీలై కుటుంబంలో గౌరవం లేక అయ్యా తండ్రి కుటుంబాన్ని తండ్రి ఇదిగో అయ్యా తండ్రి రోదన పాలు వేదన పాలు చేస్తూ ఇష్టానుసారంగా తిరుగుతూ త్రాగుతూ అయ్యా కుటుంబాన్ని పట్టించుకోకుండా ఉండాలని ఒక విరక్తిని పుట్టించండి. ప్రతి బంధకాల నుంచి, బలహీనతల నుంచి విడిపించండి. అయ్యా తండ్రి ఉద్యోగాలు లేక కుటుంబాన్ని తండ్రి సరిగా చూసుకోవడం లేదే అని బాధపడుతున్న వారి యొక్క ప్రతి ఒక్క వారి మనవిని మీరు ఆలకించండి. ఉద్యోగ మార్గాలు తెరవండి దేవా. అయ్యా మంచి ఆరోగ్యాలను దయచేయండి, ఆర్థికంగా బలపరచండి. అన్ని విషయాల్లో మీరే సహకారుడవై బలమై ధైర్యమై జ్ఞానమై నడిపించండి. అపవిత్రమైన ప్రతి కార్యములు ఆలోచనలను అన్ని లయపరచమని ప్రార్థిస్తున్నాను. అవును దేవా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీ నామంలో సమస్తము సాధ్యము. మీ నామంలో సమస్తము సాధ్యం. మీరు అన్ని చేయగలవారు. గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి తండ్రి. అయ్యా ఈ రోజు తండ్రి ఏ బిడ్డకు ఏ మేలు కొదవై ఉన్నదో మీరు ఎరిగిన దేవుడు. మీకు తండ్రి కనిపించకుండా దాగి ఉన్నది ఏది లేదు, మీ సమస్తము తేటగా కనిపించుచున్నవి ప్రభువా. నా చుట్టూ ఇప్పుడు మీరు ఆవరించి నన్ను చూస్తున్నారు. నా పక్కన దేవదూతలు నిలబడి ఉన్నాయి ప్రభువా. అవును దేవా, నీ కొరకు బ్రతుకుటకు జీవించుటకు సహాయం చేయండి. నా కుటుంబాన్ని నీకు సాక్షిగా నిలుపుటకు సహాయం చేయండి. నా బిడ్డల చుట్టూ నా చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల కంచె వేయండి. మా కుటుంబ సభ్యులను దర్శించండి. ఏ శోధనలో వేదనలో దుష్టుడి యొక్క ఆలోచనలో పడిపోయి చిక్కుపోవడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరిని సంరక్షించండి. దేవదూతల అగ్నిమాన కంచె వేయండి. దుష్టుడి చేతి నుంచి విడిపించి ఈ రోజు మొత్తం మీ సన్నిధి కాపుదల భద్రత తోడై నడిపించమని నన్ను నాతో పాటు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని మీ పాదాల చెంత సమర్పిస్తున్నాను. ఏ ఒక్కరిని సాతానుగాడు చొరబడి మందిరానికి వెళ్లకుండా ఆపకుండా సహాయం చేయమని అందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పించు యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.